నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ mullapudi Sathyanarayan Murthy గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఇప్పుడు మనకి వచ్చింది ఏంటి అని అంటే రాముడు, కృష్ణుడు, శ్రీనివాసుడు ఈ మూడు అవతారాల తర్వాత kalki avataram. అంటే త్రేతాయుగం యుగంలో మనం రాముణ్ణి పూజించాము అనేసి, ద్వాపర యుగంలో కృష్ణుణ్ణి పూజించాము అనేసి, కలియుగంలో శ్రీనివాసుడు పూజించాము. అయితే ఈ కలియుగాంతం కూడా జరగబోతుంది, kalki avataram రాబోతుంది అనేసి అంటున్నారు. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, kalki avataram అనేది ఎలా రాబోతుంది అంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా ప్రవల్లిక. ఇది ఎవ్వరికీ తెలియదు. ఇది ఇప్పుడు మనం త్రేతాయుగంలో రామచంద్ర ప్రభు పుట్టాడు, సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు, రావణవధ చేశాడు, భక్తులను రక్షించాడు, విన్నాం. ఎవరిని చూసారా?
లేదు.
పురాణాలు నమ్ముతాం మనం, నమ్మాలి, శాస్త్రం అంతా ఓకే. అసలు రాముడు మనిషే, మనకులాంటి మనిషే అని ప్రవచనకారులు చెప్తుంటే నిజంగా మామూలు మనలాగా మనిషేమో అనుకుంటున్నారు మామూలు జనం. అంటే ప్రవచనకారులు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలా, రాముడు మనలా మనిషి కాదు, ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువే.
ఓకే.
తనకు స్పృహ ఉంది, కానీ ఆ స్పృహను ప్రకటించడు అంతే.
ఓకే.
తాను దేవుడని తనకు తెలుసు తెలుసు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఎగ్జిబిట్ చేయడు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే రాముడు తాను మామూలు మనిషే, మా మనకలాగే మనిషి, మనకలాగే కష్టాలు పడ్డాడు అంటే ఇతరులు ఏమంటున్నారు, సరయూ నదిలోకి వెళ్ళి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని పిచ్చి పిచ్చిగా వాళ్ళకి అర్థం కాకనమాట.
అవును.
సాక్షాత్తు స్వామి వైకుంఠంలో ప్రత్యక్షమై ఆయన కౌసల్యాదేవి గర్భాన మనకి ఉండి పక్కన మనకలాగా డెలివరీ అవ్వదు ఆవిడికి, పక్కన ప్రకటితం అవుతాడు రామచంద్రుడు కూడా.
ఓకే.
ఇప్పుడు లైట్ వేస్తే ఎలాగా లైట్ వస్తుంది, లైట్ తీసేస్తే ఎట్లా, అంతే అనమాట దేవుడు. సో కృష్ణుడు కూడా దేవకికి అలాగే. అలాగే మనము ఆ తర్వాత ఆ రామచంద్ర ప్రభువే ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, సరయూ నదిలో అదృశ్యమయ్యాడు. మళ్ళీ కొన్ని లక్షల సంవత్సరాలు ఈ రామచంద్ర ప్రభు మామూలుగా ఊరికనే పుట్ల కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేశారు పుణ్యాత్మలు, మహర్షులు, ఋషులు అందరూ చేస్తే అప్పుడు ఒక ఛాన్స్ ఇస్తాడు మనకి, వచ్చాడు కలియుగాన్ని.
ఓకే.
ఇది పాపం, నరకం కదా, పాపభూమి అంటారు దీన్ని. మనంతా పాపాత్మలు, మనం అందరం కూడా పుణ్యాలు కర్మలు, పుణ్యము పాపములు అన్నీ చేస్తాం. కానీ మానవ జన్మ ఏంటంటే it is a full fledged multi cellular developed highly developed animal. We are mammals, we are mammals అంతే.
okay.
సో మనము దైవాలు కాలేము. కాబట్టి మహా దైవాలు అయ్యే అవకాశం ఇవ్వడం కోసం శ్రీరామచంద్ర ప్రభు వచ్చాడు. నెక్స్ట్ ఆయన ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు కృష్ణుడిగా.
అంటే రాముడి అవతారం నుంచి కృష్ణుడి అవతారానికి ఎలా అంటే ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అని తెలుసు, కానీ మనకి ఎలా అయ్యారు ఏంటి అనేది ఎక్కడా మనకి ఆ ఆధారాలు లేవు కదా గురుగారు.
కృష్ణుడు ఎస్ ఏ అంటే పురా పురాణాలే ఆధారం.
వేదాలు, శాస్త్రాలు, స్మృతులు, పురాణాలు ఇవే ఆధారం.
హ్మ్. హ్మ్.
రాముడు పుట్టాడు వైకుంఠవాసి, మళ్ళీ వైకుంఠానికి వెళ్ళిపోయాడు రామచంద్ర ప్రభు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ద్వా ద్వాపర యుగంలో మనకి మధురాలో పుట్టాడు.
హ్మ్. హ్మ్.
దేవ పుడతానని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం క్యాలిక్యులేషన్స్ వేస్తాం.
హ్మ్.
ఇప్పుడు మనం ఎలా వేస్తున్నాం, అమావాస్య అని ఎలా వేస్తున్నాం?
హ్మ్.
అమావాస్య ఆ ప్ర మొత్తం వరల్డ్ అంతా చీకటైపోతుంది కదా.
అవును.
తర్వాత పౌర్ణమి అన్నప్పుడు అంతా వెలుతురు వస్తుంది కదా. అలా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ వేశారు ఋషులు.
హ్మ్. హ్మ్.
ఆర్యభట్ట మహా ఋషులంతా కూడా వాళ్ళంతా ఇంతకు ముందు ఉన్నటువంటి ఋషులు, వరాహమిహిరుడు, వీళ్ళంతా క్యాలిక్యులేషన్స్ వేసినవి అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో అందులో డౌట్ లేదు. మళ్ళా తర్వాత శ్రీకృష్ణుడిగా తాను పుడతానన్నాడు, అవతరించాడు.
హ్మ్. ఓకే.
మరుజన్మ స్మృతి అనేటటువంటిది మనకు ఉండదు, కానీ దేవుడికి ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఇప్పుడు మానవుడు ఏం చేస్తాం, మనం శరీరం వదిలేసిన వెంటనే మనం ఈ జన్మలో మనం బతికాము, ఇంటర్వ్యూలు ఇచ్చాము, ఇవన్నీ మర్చిపోతాం మనం.
అవును.
మర్చిపోయిన తర్వాత నెక్స్ట్ జన్మ మళ్ళీ ఏబిసిడీల దగ్గర నుంచే స్టార్టింగ్.
హ్మ్.
కానీ దేవుడికి శరీరాన్ని వదలడు కాబట్టి ఆయనకు ఆ స్మృతి ఉంటుంది. మనం శరీరాన్ని వదిలేస్తున్నాం కాబట్టి మనం గత జన్మలో చేసింది మర్చిపోతాం.
హ్మ్. ఓకే.
కాబట్టి రాముడు శరీరాన్ని వదలడు.
హ్మ్.
రాముడు శరీరాన్ని అదే శరీరాన్ని కంటిన్యూ చేస్తాడనమాట. That is called, అందువల్లనే జ్ఞాపకం ఉంటుంది ఆయనకి, అదృశ్యం అవుతాడు.
హుహు. ఓకే. హ్మ్.
అలాగే శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చాడు.
హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాడు అనడానికి ఆధారాలు ఉన్నాయి. తల్లి గర్భంలోకి వచ్చాడు.
హ్మ్. అవును.
బలరాముడు, కృష్ణుడు వీళ్ళంతా వచ్చారు ద్వాపరయుగంలో.
హ్మ్. హ్మ్.
త్రేతాయుగంలో హవిస్సు తీసుకొచ్చి, కొండను తీసుకొచ్చి ఈ అశ్వమేధ యాగము, ఈ పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు మనం కొండ తీసుకొచ్చి పాయసం తింది కౌసల్య, సుప్రజ, ఆమె సుమిత్ర అండ్ కైకేయి ముగ్గురు తిన్నారు.
హ్మ్. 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 హ్మ్.
గర్భిణీలు అయ్యారు, కడుపులో పెరుగుతున్నారు. అక్కడ కూడా దేవకి కడుపులో పెరుగుతుంది, రోహిణికేమో బలరాముడు పెరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ విచిత్రం ఏమిటంటే మరి పుట్టేటప్పుడు, డెలివరీ పుట్టేటప్పుడు మనం మనలాగా పుట్టరు, అందుకే అయోనిజుడు అంటారు.
హ్మ్. హ్మ్.
మా అప్పుడు మెరాకల్ జరుగుద్ది.
హ్మ్. ఓకే.
ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆ పిండము నైన్ మంత్స్ పెరిగినటువంటి పిండము, ఇది డెలివరీ మామూలు హ్యూమన్ డెలివరీ లాగా కాకుండా ప్రక్కన ప్రకటన అవుతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ గాడ్ అంటే ఏంటి?
హ్మ్.
ఆల్ పవర్ఫుల్, అత్యంత శక్తివంతుడు, all pervading, omniscient, omnipotent and omnipresent.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడన్నా ఉంటాడు, కడుపులో ఉంటాడు, అవసరమైతే బయటకు వస్తాడు.
హ్మ్. ఓకే.
అంతేకాని డెలివరీ ప్రాసెస్ లాగా అయ్యి బయటకు రావాలని ఏం లేదు ఆయనకి.
హ్మ్.
నరసింహస్వామినేమో సగం సింహం పెట్టుకున్నాడు, సగం హ్యూమన్ బాడీ రెండు జాయింట్ చేశాడు.
హ్మ్. అవును.
అలా ఆయన ఏదైనా చేయగలడు అనమాట.
హ్మ్.
సో శ్రీకృష్ణ పరమాత్మ అందుకనే ఆయన్ని భగవంతుడు విష్ణువు అంటాం. విష్ణువు అంటే అర్థం ఏంటి?
సర్వ హ్మ్.
సర్వవ్యాపకుడు అని అర్థం. అంటే ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇప్పుడు రాముడు చనిపోయాడు చనిపోయాడు అని పిచ్చి వెధవలు మాట్లాడుతున్నారు, వాళ్ళకి తెలియదు అనమాట.
ఓకే. హ్మ్.
Rama is present everywhere.
Okay.
Any time, all the time.
హ్మ్. Okay.
And Lord Krishna కూడా అట్లాగే ప్రకటితమయ్యాడు.
హ్మ్.
లార్డ్ రామానే లార్డ్ కృష్ణగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు.
హ్మ్.
లార్డ్ కృష్ణనే మనకి కలియుగ శ్రీనివాసుడిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు.
శ్రీనివాసుడు.
ఆకాశరాజు కూతురుని పెళ్లి చేసుకున్నాడు, పద్మావతి అమ్మవారిని.
హ్మ్. హ్మ్.
అలివేలు మంగాపురంలో ఉంది ఆమె.
హ్మ్.
ఇది ఏనాట్లో ఎప్పుడు ఇది ఆకాశరాజు ఎప్పుడు పరిపాలించాడు? ఇదేం కృతయుగాలు ఏం కాదు, ఇవన్నీ కలియుగంలోనే పరిపాలించాడు.
కలియుగం. అవును.
అందువల్లనే కృష్ణదేవరాయలు వీళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏం చేశారు, ఈ తొండమాన్ చక్రవర్తి వీళ్ళంతా అన్నమయ్య, ఇవన్నీ కలియుగంలోనే జరిగినాయి.
హ్మ్. అవును.
బాబాజీతో పాచికలాడాడు శ్రీనివాసుడు.
హ్మ్.
సో ఇవన్నీ కలియుగాల్లో లీలలే.
హ్మ్.
కానీ వాళ్ళకి కనబడుతున్నాడు, మనకెందుకు కనబడట్లా?
హ్మ్.
సక్కుబాయి మీరాబాయి అంతా ద్వాపర యుగంలో సెయింట్స్, వాళ్ళ అబద్ధాలు చెప్పరు, కృష్ణుడితో ఆడుకున్నారు.
హ్మ్.
మరి మనకెందుకు కనబడట్లా?
హ్మ్.
రామచంద్ర ప్రభువుకి శబరిమాత వీళ్ళంతా
అవును.
భక్తితో చేశారు, ఎంగిల్ తిన్నారు, ఇవన్నీ సత్యాలు, Not stories.
సేవ చేశారు. అవును. ఆ! హ్మ్.
శ్రీనివాసుడు not story, we are seeing with our own eyes. Tirupati వెళ్తున్నాం, చూస్తున్నాం, వస్తున్నాం.
హ్మ్.
తిరుపతిలో జరిగిన ప్రతి సంఘటన ప్రతి సంఘటన అంతా కూడా వాస్తవికతతో కూడుకున్నది, మనం అనుభూతి చెందాల్సిందే తప్ప.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా గురువు గారు అక్కడ రమణ దీక్షితులు గారు, ఆయన I can feel.
హ్మ్.
ఎందుకంటే అక్కడ శ్రీనివాసుడి యొక్క ధర లోపల ఆయన ఉండినప్పుడు మొట్టమొదట ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు నాకు భయం వేసింది. ఆయన విగ్రహానికి చేశారు కదా వీళ్ళంతా సేవలు.
హ్మ్.
సో ఆ ఫీల్ ఉంటుందన్నమాట. So అంతే, ఫీలే దేవుడు.
okay. హ్మ్.
ఆ తర్వాత శ్రీనివాసుడిగా ట్రాన్స్ఫర్మ్ అయిన తర్వాత మరి ఇప్పుడు శ్రీనివాసుడే మళ్ళీ ఇంకొక అవతారం ఎందుకు అవసరం, kalki avataram అంటే?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జనంకి అర్థం కావట్లా. ఎలా అంటే kalki avataram వచ్చేటప్పటికి కొంత కోడెడ్ లాంగ్వేజ్లో చెప్తారు, దాన్ని మనం డీకోడ్ చేసుకుంటూ ఉండాలి.
అది. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఇంతకుముందు మన మన హయాంలోనే చూద్దాం, మన చిన్నప్పుడు మన తండ్రుల హయాంలోనే చూద్దాం, తాతలు కూడా అవసరం లేదు, ఎద్దుల బళ్ళు ఉండేవి.
హ్మ్. అవును.
ఎద్దుల బళ్ళు పల్లెటూరులో జనం ట్రాన్స్పోర్టేషన్ ఉండేది.
హ్మ్.
అక్కడి నుంచి ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఎవాల్వ్ అయ్యి మనము మా సైకిల్స్ వచ్చినాయి, మోటార్ బైక్స్ వచ్చినాయి, కార్స్ వచ్చినాయి, తర్వాత లారీలు వచ్చినాయి, ఇంకంతా కొత్తగా క్రియేటివ్గా చక్కగా విమానాలు వచ్చి, ట్రైన్స్ వచ్చినాయి, విమానాలు వచ్చినాయి, ఇవన్నీ రాకెట్స్ వచ్చినాయి, మిసైల్స్ వచ్చినాయి, అడ్వాన్స్మెంట్ జరిగింది, ప్రోగ్రెస్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ యొక్క శ్రీనివాసుడు కూడా kalki avataram.
హ్మ్.
అప్పుడు ఆ లోకం ఎలా ఉంటుంది అని అంటే, kalki లోకము, kalki వచ్చినప్పుడు వాటర్ స్కేర్సిటీ అంటే పురాణంలో కలియుగ భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది చెప్తున్నా.
హ్మ్.
అసలు ఈ లోకం ఇక్కడ మొత్తం ఈవిల్ అంతా పాపాల వల్ల మొత్తం వాటర్ దొరకదు, అంతా కూడా ఎవరు జనం ఉండరు, మిగిలిపోతారు, జనమంతా పోతారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా పాపాలే, ఉన్న జనమంతా పాపాలే, దయా దాక్షిణ్యాలు ఉండవు, భూమి మొయ్యలేదు, అంతా డిజర్ట్గా అయిపోద్ది భూమి.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ జీవరాశి ఉండదు.
హ్మ్.
మొత్తం ఎండిపోయిన చెట్లు ఇలా ఉంటుంది అని ఒక కోడెడ్ లాంగ్వేజ్లో రాశారు. అప్పుడు కల్కి వస్తాడు.
హ్మ్.
కల్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రాక్షసులు ఉన్నారో, అంటే ఈవిల్ ఫోర్సెస్తో చెడ్డ లక్షణాలతో బ్రతుకుతున్నటువంటి వాళ్ళందరినీ, ఈవిల్ పీపుల్ని అందరినీ తీసేస్తాడు.
హ్మ్.
ఇది వర్ణించబడింది.
ఓకే.
కలియుగం గుర్రం మీద వస్తాడు, కత్తి పట్టుకొని వస్తాడు అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఓహో కత్తి పట్టుకొని వస్తాడేమో, గుర్రం మీద వస్తాడేమో అని మనం కథల రూపంలో ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు శ్రీరామచంద్ర ప్రభు అయోధ్య వెళ్ళాడు, తర్వాత మనము కిష్కిందకి వెళ్ళాడు, లంకకి వెళ్ళాడు, రావణుని చంపాడు, ఇవన్నీ కరెక్టే.
హ్మ్.
కానీ ఎవరు చూశారు?
ఓకే. ఎవరు?
చూడలేదు. కానీ మనం సత్యము ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది.
అవును. హ్మ్.
అసలు రాముడిని ఎన్ని తరాల నుంచి మనం పూజ చేస్తున్నాం?
అవును.
ఫుల్ ఫేమస్ పర్సనాలిటీ ఇండియాలో, ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే రాముడే ఫస్ట్.
హ్మ్. అవును.
ఎందువల్లంటే రాముడు అంత పాపులారిటీ ఎవరు లేరు.
హ్మ్.
గూగుల్ సర్వే కూడా చూసుకోండి. కృష్ణుడికి కూడా తక్కువ ఓట్లు, జనాలకే రాముడు సీనియారిటీ ఎక్కువ, పదివేల సంవత్సరాల నుంచి వస్తున్నాడు రామ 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 అని.
హ్మ్.
మనం ఎక్కువ ఆయన పాపులర్ అయ్యాడు మనకి.
హ్మ్. అవును.
తర్వాత కృష్ణుడు వచ్చాడు, తర్వాత కృష్ణుడు పాపులర్ అయ్యాడు, తర్వాత శ్రీనివాసుడు.
హ్మ్. హ్మ్.
శ్రీనివాసుడు తక్కువే, సౌత్ ఇండియన్ దేవుడు. ఇప్పుడిప్పుడు నార్త్ ఇండియన్స్ వస్తున్నారు, ఫారినర్స్ వస్తున్నారు. ఒకప్పుడు సౌత్ ఇండియన్సే.
అవును. హ్మ్.
సో అలా ఎందువలన కాలం తక్కువ సీనియారిటీ.
అదే. హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, చెడుని అంతం చేయడానికే kalki avataram అనేది వస్తుందంటారు.
కల్కి
అయితే ఈ kalki avataram ఎలా వస్తుంది? ఏంటి అనేది ఇప్పుడు కోడెడ్ లాంగ్వేజ్‌లో ఇచ్చినా అంటే మనకి ఆహ్, అంటే ఏదో ఒక డిసీజ్ వచ్చి వచ్చి అట్లా అవ్వడమా అంతే ఉంటది కానీ న- నిజంగా ఏదో అద్భుతాలు జరిగిపోయి ఏదో జరిగేలాగైతే ఉండదు కదా గురుగారు.
yes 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 ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ that's అది ప్రజలు తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పింది కరెక్ట్, నీకు తత్వం అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
నువ్వు నెక్స్ట్ మళ్ళీ మీరా భయం అనమాట నువ్వు.
<chuckles>
అక్కడ ఏంటంటే మనం వర్ణించడం చెడు బాగా పెరిగిపోద్ది, మోసాలు ఎక్కువైపోతాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పటికే ఎక్కువైపోయినాయి కదా, మనము మనం పుట్టినప్పటికంటే ఇప్పటికే ఎక్కువైపోయినాయి చూస్తున్నాం మనము.
అవును. హ్మ్.
సో అలా పాపాలు ఎక్కువ, పాప భీతి ఎక్కువ పెరిగిపోతుంది.
హ్మ్.
ఎవ్వరు మనుషులంతా కూడా మోరల్స్, ఎథిక్స్ అన్నీ మర్చిపోతారు.
హ్మ్.
మర్చిపోయి ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అవును.
చేసుకొని బాగా గరిష్ట స్థాయికి వెళ్ళిపోవాలి, మ్యాక్సిమం లిమిట్కి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఎలాస్టిక్ లిమిట్ అంటే ఏంటి, ఇలా లాగ్గానే కొంతవరకు సాగుద్ది, తర్వాత తె తెగిపోద్ది.
అవును. తెగిపోద్ది.
అలా తప్పులు మనం మనము తప్పులు చేస్తున్నాం, ఎవ్వరు తప్పులు చేయకుండా మానవుడు ఉండడు.
హ్మ్.
అవన్నీ చేస్తున్నాం, గత జన్మలో చేసుకుంటూ వస్తున్నాం. అండ్ గాడ్ ఎంత కరుణామయుడు అంటే, గాడ్ is great అని చిన్న పదం చెప్తే ఏంట్రా గాడ్ is great అంటున్నారు. మా మాస్టర్లు అదే చెప్పేవారు, మా గురువులు అదే చెప్పేవారు.
హ్మ్.
ఏ గురువైనా అదే, భారతీతీర్థ స్వాములు వారు చెప్పిన మా గురువు గారు గాడ్ is great అంటే అర్థమయ్యేది కాదు నాకు.
హ్మ్. హ్మ్.
అంటే గాడ్ is great అంటే ఏదైనా చేస్తాడు ఆయన.
ఓకే.
అంటే ఎలా అంటే మనం మహాపాపాలు చేసాం, అసలు మనల్ని చీరి పడేయాలన్నమాట ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఆయన మనం భూమి రూపంలో ఉన్నటువంటి ఆయన భార్య, ఆయనే కృష్ణుడు, భూమి ఇదంతా కూడా.
హ్మ్.
సో వాళ్ళు మనల్ని సహిస్తున్నారు. అంటే కరోనా అనేది వచ్చింది కదా టూ థౌజండ్ ట్వంటీలో.
అవును.
అంతకుముందు ఎవ్వరు మనం డిఫైన్ చేసినా కరోనా లాంటి వ్యాధి వస్తుందంటే ఎవరు నమ్మరు.
అవును.
భూకంపాలు చూసాం కదా మనం, ఇప్పుడు కలియుగాన్ని బ్రహ్మం గారు చెప్పినట్టుగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భూకంపాలు థాయిలాండ్లో వచ్చింది, మయన్మార్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ అగ్ని ప్రమాదం మౌంట్ ఆబు, పవిత్రమైన ప్లేస్ అది, గిరిశిఖరం, దత్తాత్రేయుడు పైన ఆ కొండపైన తపస్సు చేసిన ప్లేస్లో అగ్ని ప్రమాదం వచ్చింది.
అవును.
ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్లో ఎన్నోసార్లు మొన్న ఈ వారంలోనే వచ్చినాయి.
హ్మ్.
సో ఈ రకంగా ఎక్కువ అవుతాయి అన్నమాట ఈ న్యాచురల్ కెలామిటీస్, న్యాచురల్ డిజాస్టర్స్ ఎక్కువ అవుతాయి.
ఓకే.
యుద్ధాలు ఇవన్నీ ఇండియాలో రాకపోయినా ఇతర దేశాల్లో ఇప్పుడు మన కళ్ళ ముందు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి కదా.
అవును. అవును.
సో ఇలాంటివన్నీ ఎక్కువైపోతాయి.
హ్మ్.
ఎక్కువైపోయి కరోనా లాంటి డిజీజెస్ వస్తాయి.
హ్మ్.
ఎవరు తగ్గట్టు వాళ్ళకి డిజీజెస్ వచ్చి జనము సాంద్రత అనేటటువంటిది వన్ ఫోర్త్కి తగ్గిపోతుంది.
ఓకే.
ఇదే కలియుగ అంతం అంతే.
హ్మ్.
అండ్ ఆయన అప్పుడు శ్రీనివాసుడు ఇప్పుడు లేడని ఎవరు చెప్పలేరు. శ్రీనివాసుడు లేడంటే ఎందుకు వెళ్తున్నాం మనం తిరుపతి?
హ్మ్. అంతే గదా! అవును.
శ్రీనివాసుడు కలియుగ దైవం అని అన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి.
హ్మ్.
మరి మనం కలియుగ దైవం అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి అనుకో.
హ్మ్.
ప్రధానమంత్రి కాదంటే ఎట్లా? ఆయన ఉన్నాడు, ఇప్పుడు పరిపాలిస్తున్నాడు.
అవును.
అలాగే శ్రీనివాసుడు కలియుగానికి ప్రభు ఆయన.
హ్మ్.
కాబట్టి కలియుగానికి విశ్వానికి ప్రభు ఆయన.
హ్మ్.
భూలోక వైకుంఠం అది తిరుపతి. కాబట్టి ఖచ్చితంగా ఆయన మనకు కనబడాల్సిన అవసరం లేదు, పాపులకు కనబడ్డు.
హ్మ్.
అలాగే కల్కి కూడా ఎవరికీ కనబడ్డు. ఇప్పుడు
ఇప్పుడు కల్కి అంటే ఇప్పుడు మనం శ్రీనివాసుని అయితే ఒక విగ్రహ రూపంలో ఆరాధించుకుంటున్నాము. ఆ శక్తి, ఆ పవర్ మనకు తెలుస్తుంది. అంటే కల్కి అవతారానికి అంటే విగ్రహ రూపంలో పూజలు జరుగుతాయా?
జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి.
ఓకే. హ్మ్. అంటే ఏ రూపం అని చెప్పేసి పూజిస్తారు?
ఆల్రెడీ మానవ రూపమే.
హ్మ్.
ఏ దేవుడైనా మానవ రూపంలోనే ఉంటాడు.
హ్మ్.
ఎందుకంటే మనం మానవులం కాబట్టి మనము మానవ రూపంలోనే వస్తాడు.
హ్మ్.
రాముడు మానవ రూపం, కృష్ణుడు మానవ రూపం, కల్కి మానవ రూపం, రాసిన మహర్షులు మానవ రూపం.
హ్మ్. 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 హ్మ్.
ఈ దైవతత్వము మనుషులకేమో మనిషి రూపంలో కనబడతాడు, చేపలకేమో చేపల రూపంలో పెద్ద చేపలుగా కనబడతాడు.
హ్మ్.
ఏ జంతువుకు ఆ జంతు రూపంలో సూపర్ పవర్నే కల్కి అంటాం.
ఓకే.
సూపర్ పవరే శ్రీనివాసుడు.
హ్మ్.
విగ్రహము శ్రీనివాసుడు కాదు, శ్రీనివాసుడు చైతన్యము, శ్రీనివాసుడు తత్వము శ్రీనివాసుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు శోభామ్మ గారు, శోభారాజు గారు అన్నమయ్య తిరుమల తిరుపతి దేవస్థానం కల్కి గురించి ప్రచారం స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఎంతోమంది, చాలామంది స్టార్ట్ చేశారు. ఆల్రెడీ కల్కి గురించి పాటలు రాస్తూ ఉంటాం, జపిస్తూ ఉంటాం, పాడుతూ ఉంటాం.
హ్మ్.
ఇంకా అలా స్లోగా ఇంకా కలియుగాంతానికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అబద్ధం చెప్పరుగా, ఆయన ఇంచుమించుగా ఈ ఏజ్లో ఇంకా స్టార్ట్ అయిపోతుంది అని చెప్పారు.
అవును. హ్మ్.
కలియుగాంతం మూమెంట్ కనబడుతుంది మనకి.
హ్మ్.
కాబట్టి ఇంకా కల్కి మనము భజనలు స్టార్ట్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
ఆటోమేటిక్గా రామ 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 అనే పదం తర్వాత కృష్ణ కృష్ణ అని వచ్చింది.
హ్మ్.
హరే రామ హరే కృష్ణ కలుపుకున్నాం.
హ్మ్.
అలాగే తర్వాత శ్రీనివాస గోవింద అంటూ మనం చేసుకున్నాం.
అలాగే దీని తర్వాత నెక్స్ట్ అడ్వాన్స్మెంట్ వస్తుంది, కల్కి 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 అని వస్తాం. ఇప్పుడు ఈ కల్కి అంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది మేమే కల్కీలం, మేము కల్కీలుగా పుట్టారు, మా పిల్లలు కల్కీలుగా పుట్టారు, మేము కల్కీలుగా వచ్చామంటారు. ఈ కల్కీలు కాదు, వాళ్ళు ఎవరు కనబడరు, ఎక్కడ పుట్టరు.
ఓకే.
శ్రీనివాసుడే ట్రాన్స్ఫర్మ్ అవుతాడు. సో
ట్రాన్స్ఫర్మ్ అయ్యి మనకి కల్కి అవతారంలో కనిపించబోతున్నారు ఓకే.
అంతే కనిపించబోతారు. అప్పుడు కూడా భక్తులు మీరాబాయి లాంటి వాళ్ళు, సక్కుబాయి లాంటి వాళ్ళు, శబరిమల శబరి ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కనబడతాడు కల్కి.
ఓకే.
అందువల్ల అందరికీ కనబడాలని రూల్ లేదు. ఇప్పుడు శ్రీనివాసుడు ఎవరికి కనబడుతున్నాడు?
అవును.
ఇప్పుడు ఉన్నాడు ప్రజెంట్, మనందరం తిరుపతి వెళ్తున్నాం, స్వామిని దర్శించుకొని వస్తున్నాం, ఎవరికి కనబడుతున్నాడు? అందువల్ల నాకు కనబడ్డాడు నాకు కనబడ్డాడు అని చెప్పిన వాళ్ళంతా అబద్ధాలు అవన్నీ.
ఓకే.
ఎవరికీ కనబడ్డు. శబరి ఎప్పుడు చెప్పలేదు, ఆమె మీరాబాయి సక్కుబాయిలు చెప్పరు, కనబడిన వాళ్ళు ఎప్పుడు చెప్పరు. కాబట్టి we feel feel is nothing but the God's existence, knowing the God's existence.
Okay.
So ఇంతే అనమాట. అందుకని మెరాకిల్స్ జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేయడం అనేది మానవుడి సహజం. ఎలా అంటే మానవ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, సచిన్ టెండూల్కర్ ఆడితే బ్యాట్ పట్టుకుంటే హండ్రెడ్ కొట్టాలి, కొట్టి తీరాలి, ఆయనకి జ్వరం వచ్చినా ఆయన ఏం చేసినా మనకు అనవసరం, హండ్రెడ్ కొట్టి తీరాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం. కొట్టకపోతే డిసప్పాయింట్ అవుతాం అంతే.
అవును.
అలాగే ఆ కల్కి వీళ్ళ వర్ణనలు వీళ్ళంతా రచ్చగొట్టేస్తున్నారు కదా, అలా కల్కి గుర్రం మీద వస్తాడు
అంటే మనం ఊహించుకున్న ఆ రూపంలోనే రావాలి అన్నట్టు మైండ్ ఒకటి ఫిక్స్ చేసుకుంటున్నారు.
అవును అవును. అంటే భూకంపాలు ఆయన ఏ రూపంలో అయినా రాగలడు. ఈ భూకంపాలు ఇవి ప్రపంచం అంతా అంతమైపోయేటప్పుడు నీళ్ళు వచ్చేస్తాయి, అగ్నిపర్వతాలు పేలిపోతాయి, సృష్టి నాశనం అయిపోతుంది, మానవ సృష్టి జీవం ఉండదు, జీవ సృష్టి ఉండదు, ఇట్లా చెప్తున్నారు కదా. అది ఒక పిక్చరైజేషన్లో సినిమాలు మనకు తీసి చూపించడం వల్ల మైండ్కి ఫిక్స్ అయిపోయింది. అలా జరగాలని నెసెసిటీ లేదు.
Okay.
And ట్రా transformation of the new era అంటే ఎప్పుడు కూడా ఇప్పుడు అడ్వాన్స్మెంట్ అనేది జరుగుద్ది. మనం ఎల్కేజీలో చేరాము, డాక్టరేట్ లైఫ్ బయటకు వచ్చాము, ఇట్లా కంటిన్యూస్ ప్రాసెస్. అలాగే యుగాలు కూడా జర జాగ్రత్తగా కంటిన్యూస్ ప్రాసెస్. దేవుడు కూడా ఆయన పరిపాలన కంటిన్యూస్ ప్రాసెస్. కాబట్టి మనకి తెలియకుండానే శ్రీనివాసుడు కల్కిగా ట్రాన్స్ఫార్మ్ అయిపోతూ ఉంటాడు. దాన్ని ఎవరు ప్రజెన్స్ అది ఎవరు గుర్తించలేరు, ఎన్నటికీ గుర్తించలేరు.
ఓకే.
కాబట్టి కలియుగాంతం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పుడతా ఉంటాం, మనం పుడతా ఉంటాం. నెక్స్ట్ మనం కల్కి మనం కల్కి ఉన్నప్పుడు కూడా మనం పుడతాం. అలా అలా జరుగుతూ ఉంటుంది. కల్కి పక్కనే ఉంటాం మనం, రాముడు పక్కనే ఉన్నాం, కృష్ణుడు పక్కనే ఉన్నాం, కానీ గుర్తించలేము, మర్చిపోతాం, శరీరాన్ని వదిలేస్తాం కాబట్టి.
ఓకే.
సో ఇది ఒక, అందుకే దీన్ని మిస్టిక్ సైన్సెస్, అకల్ట్ సైన్సెస్ అంటారు, రహస్య శాస్త్రాలు అంటారు.
ఓకే.
రహస్య శాస్త్రాలు ఎప్పుడు కూడా అనుభూతితో తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడే ఫ్రెష్. ఇలా నిన్న జరిగింది కదా, త్రేతాయుగంలో నాకు రాముడు చెప్పాడు కదా, ఇప్పుడు ఇలా జరుగుతుంది అని అనడానికి కుదరదు.
ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాం, ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేస్తూ ఉంటాడు. మనం సెల్ ఫోన్ ఎలా రీఛార్జ్ రిఫ్రెష్ ఎలా చేసుకుంటామో అలా స్వామి అనుగ్రహము, గురువుల యొక్క అనుగ్రహంతో మాత్రమే ఇది ఆ అనుభూతి అనేది మనకు వస్తుంది తప్ప ఇప్పటి వరకు చెప్పినటువంటి ఋషులు అది మామూలు ఇప్పుడు ప్రవచనకారులు కానీ లేకపోతే వాళ్ళ ఓన్ స్టైల్లో చెప్తారు వాళ్ళు, స్వామీజీలు కానీ బాబాలు కానీ వాళ్ళు ఓన్ ఎవరి ఓన్ స్టైల్లో వాళ్ళు చెప్తారు.
ఓకే.
కానీ ఎగ్జాక్ట్గా డీకోడ్ చేయడం అనేది సాఫ్ట్వేర్కే ఎలా తెలుసో కోడెడ్ అనేది కోడింగ్ అనేది, అట్లాగే ఇందులో ఈ శాస్త్రంలో ఆధునిక మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ అథర్వణ వేదాన్ని చదివిన వాడిని కాబట్టి, మా గురువులంతా కూడా లెజెండ్స్ కాబట్టి ఇలాగే జరుగుద్ది. అందువల్లనే ఎక్కిరాల వేదవ్యాస గారు మా గురువు గారు కలియుగాంతం నైంటీ నైన్ అని చెప్పి రాశారు.
ఓకే.
నైన్టీన్ నైంటీ నైన్లోనే అయిపోద్ది అన్నారు. మరి అవ్వలేదు కదండి అని అనడానికి కుదరదు, ప్రాసెస్ జరుగుతుంది.
అవును.
అందువల్లనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ కలియుగాంతము ఇప్పటికి దగ్గరలో ట్రాన్స్ఫర్మ్ అయింది, కస్ప పీరియడ్ నడుస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి శిష్యులంతా చెప్తున్నారు. సంధికాలం జరుగుతుంది, కలియుగం అంతమైపోయింది, కృతయుగం మళ్ళీ మొదటి దశ జరుగుతూ అయిపోయింది, సెకండ్ దశ కస్ప పీరియడ్ జరుగుతుంది, ఇంకా తర్వాత ఒక నాలుగు వందల సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంది, అది అయిపోతే సత్యయుగం జరుగుతుంది.
అవును. ఓకే.
గురుడు, చంద్రుడు, ఆ తర్వాత ఈ యొక్క రవి ముగ్గురు కూడా పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలోకి వచ్చినప్పటి నుంచి సత్యయుగం జరుగుతుంది అని చెప్తున్నారనమాట.
ఓకే.
అందువలన మొదటి పాదంలో పుష్యమి మొదటి పాదంలో, అందువలన దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఇలా జరుగుద్ది అలా జరుగుద్ది అని కన్ఫర్మేషన్కి రాకూడదు, ఇలా జరగదు అని మనము డిస్కరేజ్ అవ్వకూడదు అనమాట.
ఓకే గురుగారు, kalki avataram ఎలా రాబోతుంది ఏంటి అంటే మనుషులు ఊహించుకున్నట్టు ఉంటుందా లేదా అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you అమ్మ.
చూసారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.